హాయ్ అండి, welcome back to my channel. టాలీవుడ్లో ఎంతో మంది హీరోలు మాస్ సినిమాలు చేస్తారు. కొంతమంది క్లాస్ సినిమాలు చేస్తారు. కానీ కథ నచ్చితే ఎలాంటి రిస్క్ అయినా చేసే హీరో Sharwanand. గమ్యంలో దొంగగా, ప్రస్థానంలో రాజకీయ నాయకుడిగా, శతమానం భవతిలో మనవడిగా ప్రతి పాత్రలోనూ జీవించేవాడు. నిజానికి Sharwanand చాలా పెద్ద ధనవంతుల కుటుంబం నుంచి వచ్చాడు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కి బెస్ట్ ఫ్రెండ్ మరియు క్లాస్మేట్ కూడా. అయినా సరే ఇండస్ట్రీలో అవకాశాల కోసం చిరంజీవి గారి పేరు వాడుకోలేదు. సైడ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి తన సొంత కాళ్లపై నిలబడ్డాడు. ఈ రోజు ఈ వీడియోలో Sharwanand education, family, love story మరియు ఆయన ఆస్తుల వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Sharwanand 1984 మార్చి 6న విజయవాడలో జన్మించారు. తర్వాత వారి కుటుంబం హైదరాబాద్కి షిఫ్ట్ అయింది. తండ్రి ఎంఆర్వి ప్రసాదరావు గారు పెద్ద బిజినెస్ మ్యాన్. తల్లి వసుంధరాదేవి. శర్వానంద్కి రామ్ పోతినేని, హీరో రామ్ వరుస కజిన్ అవుతాడు. Sharwanand చదువంతా బేగంపేటలోని ఫేమస్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనే సాగింది. ఇక్కడే అసలు విషయం ఉంది. రామ్ చరణ్, రానా దగ్గుబాటి మరియు Sharwanand ఒకే క్లాస్లో చదువుకున్నారు. వీళ్ళ ముగ్గురు అప్పట్నుంచే ప్రాణ స్నేహితులు. కాలేజీ రోజుల్లోనే శర్వానంద్కి నటన మీద ఆసక్తి కలిగింది. ఇంట్లో బిజినెస్ చూసుకోమని చెప్పినా సినిమాల కోసమే ముంబై వెళ్లి యాక్టింగ్ నేర్చుకొని వచ్చారు. హీరో అవుదామని ఇండస్ట్రీకి వస్తే మొదట ఛాన్స్ ఎవ్వరూ ఇవ్వలేదు. మెగాస్టార్ చిరంజీవి గారితో శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఒక చిన్న రోల్, వెంకటేష్ గారితో సంక్రాంతి, లక్ష్మీ సినిమాలో తమ్ముడి పాత్రలు చేశాడు. అందరూ ఇతను క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే మిగిలిపోతాడు అనుకున్నారు. హీరోగా చేసిన మొదటి సినిమా 5వ తారీఖు. ఇది పెద్దగా ఆడలేదు. కానీ 2008లో వచ్చిన గమ్యం సినిమా Sharwanand జాతకాన్నే మార్చేసింది. అందులో నరేష్ పాత్రలో Sharwanand నటన చూసి అందరూ షాక్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన ప్రస్థానం సినిమా క్లాసిక్గా నిలిచింది. కానీ అవార్డులు వచ్చాయి తప్ప బాక్సాఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ రాలేదు. మంచి నటుడు అనే పేరుంది కానీ స్టార్ హీరో ఇమేజ్ రాలేదు. అప్పుడే Sharwanand రూట్ మార్చాడు. 2014లో వచ్చిన RunRajaRun సినిమాతో పూర్తిగా స్టైలిష్ లుక్లోకి వెళ్లిపోయాడు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. Sharwanand అంటే కేవలం సీరియస్ పాత్రలే కాదు, కామెడీ కూడా ఎరగదీస్తాడు అని ప్రూవ్ చేసుకున్నాడు. అక్కడ్నుంచి మళ్ళీ మళ్ళీది రాని రోజు, ఎక్స్ప్రెస్ రాజా, మహానుభావుడు లాంటి వరుస హిట్స్ కొట్టాడు. ముఖ్యంగా శతమానం భవతి సినిమా ఏకంగా నేషనల్ అవార్డు గెలుచుకుంది. సంక్రాంతికి పెద్ద హీరోల సినిమాలున్నా పోటీగా వచ్చి హిట్ కొట్టడం Sharwanand స్పెషాలిటీ. రీసెంట్గా వచ్చిన ఒకే ఒక్క జీవితం సినిమా కూడా మంచి విజయం సాధించింది. ఇక Sharwanand పెళ్లి విషయం అప్పట్లో పెద్ద సెన్సేషన్. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న Sharwanand 2023 జూన్ 3న జైపూర్లోని లీలా ప్యాలెస్లో రక్షితారెడ్డిని పెళ్లి చేసుకున్నారు. రక్షితారెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరియు హైకోర్టు లాయర్ కుటుంబానికి చెందిన అమ్మాయి.
వీళ్ళ పెళ్లికి రామ్ చరణ్, సిద్ధార్థ్, అదితిరావు లాంటి స్టార్స్ అందరూ హాజరయ్యారు. వీరికి రీసెంట్గా ఒక పాప కూడా పుట్టింది. Sharwanand చాలా సింపుల్గా కనిపిస్తారు, కానీ ఆయన ఆస్తుల విలువ చాలా ఎక్కువ. ఆయనకు ఫ్యామిలీ నుంచే భారీగా ఆస్తులున్నాయి. జూబ్లీహిల్స్లో దాదాపు 15 కోట్ల విలువైన విలాసవంతమైన ఇల్లుంది. హైదరాబాద్ శివార్లలో ఒక పెద్ద ఫామ్ హౌస్ ఉంది. షూటింగ్స్ లేనప్పుడు Sharwanand అక్కడే వ్యవసాయం పనులు చూసుకుంటారు. ఆయన దగ్గర చాలా ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. Sharwanand నెట్వర్త్ దాదాపు 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు ఉంటుందని అంచనా. రిచ్ కిడ్గా పుట్టిన ఫ్రెండ్స్ స్టార్స్ అయినా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు Sharwanand. హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా ఎప్పుడూ కొత్త కథలతో మన ముందుకు వస్తున్నాడు. ఫ్రెండ్స్, మీకు Sharwanand సినిమాల్లో ఏదిష్టం? ఎమోషనల్గా గమ్యమా లేక ఎంటర్టైన్మెంట్ రన్ రాజా రన్నా? కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.